అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. అందరూ బాగా ఫ్రూట్స్ అది తిను అని అన్నారు కదా, కాబట్టి నేను తీసుకున్నా. యాపిల్కి స్కూల్ దగ్గర పెట్టేసి వచ్చాను. చూసారా, బొప్పాసి పండు 30 రూపాయలు. ఇది నెక్స్ట్ వీడియోలో పెడతాను. ఓకే, ఎలాగుంది, ఇది ఏం చేస్తానని నెక్స్ట్ వీడియోలో పెడతాను. ఇప్పుడు మనము మంచి వంటకి వెళ్తాం, వంటల్లోకి వెళ్తాము. ఏంటంటే మంచి వంట అంటే మటన్లు చికెన్లే కాదండి. మనకి కాయగూరలు కూడా కమ్మగా చేసి ఇంత అన్నం తినేది ఇంత అన్నం తినచ్చు, అలా చేస్తాను మంచి కూర. మరి చూడండి, మన రాయగడ బీరకాయలు. రాయగడ బీరకాయలు అంటే అది ఏంటి, రాయగడలో ఎందుకు రాయగడ బీరకాయ అని వచ్చింది ఏంటి అనేది నేను మాట్లాడతాను వీడియోలో, అది వినండి. రాయగడ అంటే మజ్జిగైరమ్మ ఉంది కదా, మన రాయగడ మజ్జిగైరమ్మ చాలామందికి తెలుసు. ఆ మజ్జిగైరమ్మ కోసం ఏం మాట్లాడతానా, రాయగడ బీరకాయలు ఎలాగొచ్చాయి ఏంటి అనేది కూడాను, ఎక్కడ దొరుకుతాయి ఏంటి అనేది అన్నీ నేను వీడియోలో చెప్తాను వంట చేస్తూ, మీరు చూడండి. అలాగేనా మంచి వీడియోలోకి వెళ్ళిపోదాం రండి వేళ, ఓకేనండి. ఇప్పుడేనండి మా ఇంటి దగ్గర కాయగూరలు రేట్లు లేవని, ఈవేళ శనివారం కదా, కాయగూరలు లేవని వెళ్ళాను. ఎంత రేటుగా ఉన్నాయి కాయగూరలు అండి చూడండి. రెండు అర కేజీ బీరకాయలు ఎంత అనుకుంటున్నారు? 40 రూపాయలు. 40 రూపాయలండి ఈ రెండు బీరకాయలు. బీరకాయలు అయితే బాగున్నాయి, లేతగాను చక్కగా ఉన్నాయి, కానీ 40 రూపాయలండి ఇవి అర కేజీ రెండు బీరకాయలు. కొద్దిగా ఎక్కువ ఉంది, అతను తెలిసిన అతను కాబట్టి అలాగ ఇస్తారులేండి. ఇదిగోండి, ఇప్పటికి ఎక్కువ తేలేదు నేను. ఇదిగోండి టమాటాలు ఒక అర కేజీ, ఇవి 40 రూపాయలే టమాటా కూడా, ఇవి 40 రూపాయలే. ఇవి బాగున్నాయిలేండి, నీట్గా ఉన్నాయి, కానీ ఏం కొంటామండి ఇంకా. ఇదిగోండి 7 పళ్ళు వచ్చాయి, ఇవి అర కేజీ. బీరకాయను టమాటా కర్రీ చేద్దామని, సాటర్డే కదా మరి, రోజు పప్పులు గడిగడికి పప్పు పప్పు అంటే తినట్లేదు, అందుకు. ఇదిగోండి యాపిల్. నేను కాయగూరలు తెస్తానమ్మా ఇప్పటికేనే అని అంటే ఏదైనా తీసుకురానన్నది. జంతికలు చేసే టైము కూడా లేదు, ఓపిక లేదు. జంతికలు ప్యాకెట్ తీసుకున్నానండి. ఇదిగోండి 30 రూపాయలు ఇది. 6 ఉన్నాయి. స్వీట్ షాప్లోనే తీసుకున్నాను. కేకులు అన్నది, చిన్న కేకులు, కప్పు కేకులు తే అన్నది. పెద్ద కేక్ ఎప్పుడు తింటాను, చిన్న కేకులు తీసుకురాను అన్నది. కేకులు బాగుంటాయండి చిన్నవి, ఎక్కువ నెయ్యి అన్నీ ఉంటాయి, మెత్తగా ఉంటాయి, నోట్లో వేస్తే కరిగిపోతాయి అన్నమాట. అంత బాగుంటాయి ఇవి, చాలా బాగుంటాయి. ఇదిగోండి ఇవి ఎన్ని ఉన్నాయంటే ఇవి 8. ఇవి అంతే 30 రూపాయలే. జామకాయలు అండి, జామకాయలు కనిపించాయి, అక్కడ పెట్టున్నారు, అమ్ముతున్నారు. పెద్దవి ఏమి లేవు, చిన్న కాయలే ఉన్నాయండి. చిన్న కాయలు కానీ నీట్గా బాగున్నాయి. చూడండి, తెల్లగా లేతగా బాగున్నాయి. 100 రూపాయలు అండి ఇవి. 100 రూపాయలకు 6 ఇచ్చారనమాట. కాయలన్నీ బాగున్నాయి. ఇవ్వండి, 6 ఇచ్చారు 100 రూపాయలు. 100 రూపాయలకు 6 ఇచ్చారు. ఇప్పుడు ఈ బీరకాయలను టమాటా కర్రీ చేసుకుందాం, ఓకేనండి. బీరకాయ టమాటా కర్రీ చేస్తున్నాను. ఆయిల్ వేసుకుని జీలకర్ర వేసుకున్నానండి. వెల్లుల్లిపాయలు, పచ్చిమిర్చి. మా అమ్మాయి అలవా చేసుకుని చూడండి అలా చేస్తుంది పొయ్యి. అంత నూక నూక ఒలిగిపోయింది పొయ్యి నిండా. తెలియదు కదా పిల్లలకి, నూక పంపిస్తుంది పొయ్యి నిండా. ఇదిగోండి ఇది వేగింది కదా, ఎల్లుల్లిపాయలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, టమాటా. ఇది ఇలా బాగా మగ్గిపోవాలి. బాగా కలిపేసిన తర్వాత ఇలా మగ్గిపోవాలి ఆయిల్లోన. ఇదిగోండి పసుపు గుండ, మసాలా గుండ, మసాలా కారం, కొంచెం కరివేపాకు, సాల్ట్ వేసుకున్నాను. ఎల్లుల్లిపాయలు వేసుకున్నాను కాబట్టి నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయనండి. ఎల్లుల్లిపాయ ముక్కలు కట్ చేసుకుని వేసుకుంటే చాలా బాగుంటుందండి కర్రీ. గోధుమ నూక రవ్వ అలవా చేసి గోధుమ నూక జారిపోయిందటండి కవర్తోని. కవర్ కాదు డబ్బే మొత్తం పొయ్యి నిండా అయిపోయింది. ఇప్పుడు అంతా నేను ఇప్పుడు తీయాలంటే మరి అవ్వదు, మళ్ళీ నేను వంట అయిపోయాక క్లీన్ చేసుకుంటాను కాబట్టి ఇప్పుడు చేసేస్తున్నాను, ఏమనుకోకండి.
చూడండి, ఇది ఇలాగా మనము కొంచెంసేపు మూత పెట్టేసుకుంటే మగ్గుతుందండి. కొంచెంసేపు మూత పెట్టుకుందాం. చూడండి, ఆయిల్ ఎంత బాగా తేలిపోయింది. ఇది ఆయిల్ తేలిపోతే టమాటా అంతా మగ్గిపోయినట్టుగానండి. చక్కగా ఆయిల్ చూడండి ఎంత బాగా తేలిపోయింది. పచ్చిమిర్చి, కరివేపాకు, వెల్లుల్లిపాయలు, ఉల్లిపాయలు అన్నీ కూడా చక్కగా మగ్గిపోయాయండి. నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎందుకు వేసుకోనంటే దీనిలోన బీరకాయ వాటర్ వేయకుండా వండుతానండి. ఇందులో మనం వేయక్కర్లేదు. ఎల్లుల్లిపాయలు ముక్కలు కట్ చేసుకొని అయినా కొట్టుకొని అయినా వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి. Malathi ఆంటీ అన్నది అనుకుంటాను, ఒక్కసారి ట్రై చేయండి. ఇదిగోండి, ఇప్పుడు ఈ బీరకాయ ముక్కలు చక్కని కట్ చేసుకున్నాను కదా, లేతగా ఉన్నాయండి బీరకాయ ముక్కలు. బీరకాయలు ముక్కలు అన్నీ కూడా వేసానండి. వేసిన తర్వాత ఇప్పుడు మనం కొంచెంసేపు 2 నిమిషాలు మళ్ళీ ఇలా మూత పెట్టుకుందాం. ఓకేనండి, దగ్గరికి అయింది చూడండి. ఇప్పుడు మనం కొత్తిమీర దీనికి వేసుకుంటే బాగుంటుందండి. ఇవి రాయగడ బీరకాయలటండి. రాయగడ బీరకాయలు, లేత బీరకాయలతో కర్రీ సూపర్గా ఉంటుందంట. అతను అమ్మే అతను అన్నారు, ఇవి రాయగడ బీరకాయలమ్మ, వాటర్ కూడా మనం వేయక్కర్లే, చక్కగా కడిగేసుకొని బీరకాయలు వండుకుంటే బాగుంటుంది. రాయగడ మజ్జిగైరమ్మ ఇవి బాగా కోరుకుంటుందటండి. ఈ బీరకాయ కూర అంటే చాలా ఇష్టమటండి. ఎవరికి? మజ్జిగైరమ్మ తల్లికి, రాయగడ మజ్జిగైరమ్మ తల్లికి చాలా చాలా ఇష్టమటండి. ఒకసారి మీరు అంటే అన్నిటి దగ్గరలో అమ్మరండి రాయగడ బీరకాయలను, అప్పుడప్పుడు దొరుకుతాయంట. అవి ఒకసారి దొరికితే మాత్రం మీరు వండండి. ఎందుకంటే మజ్జిగైరమ్మ తల్లిని చూసినట్టుగా మనకు అనిపిస్తుందంట. కూర కూడానట మంచి టేస్ట్ వస్తుందటండి. ఇదిగోండి, అయిపోయింది దగ్గరగాను. ఇదిగోండి, పొయ్యి కట్టేసానండి. చూడండి, లేత బీరకాయలండి, ఎంత బాగుంది. కానీ 40 రూపాయలండి అర కేజీ. చాలా బాగుంది కదా. చపాతీకైనా, రోటీకైనా, రైస్కైనా, దేనికైనా బాగుంటుందటండి. నేను ఎప్పుడు రాయగడ బీరకాయలు కొనలేదు, ఎప్పుడు మామూలుగా ఎక్కడ అమ్ముతారు కదా అవి కొన్నాను. చాలా బాగుందట. చూడండి, ఒకసారి ట్రై చేయండి. ఇది రాయగడ మజ్జిగైరమ్మ తల్లి ఈ బీరకాయ కర్రీ రైసు చాలా ఫేమస్ అటండి. ఆ తల్లికి చాలా ఇష్టం అటండి. భోగం పెడతాం కదా, భోగం అంటే ఉపవారము. ఆ తల్లికి ఆ ఉపవారం పెట్టేటప్పుడు ఈ కర్రీ పెడతారటండి. నాకు తెలీదు, అతను రాయగడ నుంచి తెచ్చి కాయగూరలు అమ్మిన అతను చెప్పాడు. బీరకాయలు ఒట్టివి అమ్మాడండి. చూడండి ఎంత బాగుంది. కొంచెం కర్రీ వేసుకునే చాలండి. కొంచెం చూసానండి, టేస్ట్ చాలా బాగుందండి. చాలా అంటే చాలా బాగుంది. మీకు నచ్చితే ఎక్కడైనా దొరికితే మన channel Malathi apple channel like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్. మంచి మంచి వీడియోలు వస్తుంటాయి. నెక్స్ట్ ఏంటంటే షేర్ చేయడము అనేది చాలామందికి తెలియదు. షేర్ అంటే మీ వాట్సాప్లో ఉంటాయి కదా, మీ చుట్టాలు, బంధువులు, మీకు తెలిసిన ఫ్రెండ్స్, వాళ్ళ వాట్సాప్కి ఒక వీడియో పెట్టాలన్నమాట. అందరికీ ఒక్కొక్కటి అలా మీరు నొక్కుని వెళ్తే అదే షేర్ చేయడం. నాకు చాలామంది అడిగారు, షేర్ చేయడం మాకు తెలియక మేడం అలా ఉండిపోతున్నాము, అయ్యో అలాగా అనేసి. నాకు తెలిసిన అమ్మాయి కనీసం ఒక 30 మందికి నిన్న మొన్న ఒక వీడియో, ఆ వీడియో ఒకటో రెండో ఆవిడ పెట్టి మళ్ళీ సీన్ షార్ట్ తీసి నాకు పెట్టింది, ఇదిగో మేడం మా వాళ్ళందరూ చూస్తున్నారని. ఆవిడకి మాత్రం ఆ పిల్లలు, తల్లి, అమ్మాయి పేరు మంచి పేరే, మరి చెప్పాలో చెప్పకూడదో తెలియదు, అందుకే నేను చెప్పట్లేదు, ఈసారి అడిగి చెప్తాను. ఆ అమ్మాయి నాకు సీన్ షాట్ తీసి పెట్టింది, ఇలా పెడుతున్నాను మేడం అంటే. అమ్మాయి, ఆ పిల్లలు, వాళ్ళ ఫ్యామిలీ మొత్తం ఎప్పుడు బాగుండాలని దేవుడికి కోరుకుంటున్నాను. మరి మీ అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. అందరికీ కూడా బాయ్. నెక్స్ట్ మంచి వీడియోతో వస్తాను, ఓకేనా? బాయ్.